హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఖండం గురించి 10 వాక్యాలు అయితే చూద్దాము. మొదటిది, ఖండమును ఆంగ్లంలో continent అంటారు. రెండవది, భూమి ఉపరితలంపై గల పెద్ద భూభాగాన్ని ఖండముగా వ్యవహరిస్తారు. మూడవది, ప్రపంచంలో 7 ఖండాలు గలవు. నాలుగవది, వైశాల్యం వారీగా 7 ఖండాలు ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, antarctica, ఐరోపా, ఆస్ట్రేలియా. ఐదవది, ఖండాలలో వైశాల్యం ఆధారంగా అతి పెద్దది ఆసియా. ఆరవది, ఖండాలలో వైశాల్యం ఆధారంగా అతి చిన్నది ఆస్ట్రేలియా. ఏడవది, జనావాసం లేని ఖండం అంటార్క్టికా ఖండం. ఎనిమిదవది, మంచుతో కప్పబడిన ఖండం అంటార్క్టికా ఖండం. తొమ్మిదవది, దీపఖండం అని ఏ ఖండాన్ని అంటారు? ఆస్ట్రేలియా. పదవది, పక్షి ఖండం అని ఏ ఖండాన్ని అంటారు? దక్షిణ అమెరికా ఖండం. ఓకే ఫ్రెండ్స్, వీడియోకైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.